నా పేరు ఏసూరి సాంబశివరావు.
ఎక్కడి నుంచి వస్తున్నారు సార్ మీరు?
మాది మాచర్ల కాన్స్టిట్యున్సీ, ముట్కూరు నియోజకవర్గం, ముట్కూరు గ్రామం.
ముట్కూరు. సార్, అంటే ప్రస్తుతం ఈ ప్రభుత్వం చూసారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 5 ఏళ్ళు అయిపోవచ్చింది. ఆయన ఒక మాట చెప్తున్నారు, నేను మంచి చేశాను, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాను అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు?
యాడిచ్చిండు? ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చినాను, 99% హామీలు నెరవేర్చినానని ఆయన చెప్పుకుంటున్నారు. ఇప్పుడు మన రాష్ట్రానికి 11,000 లోటు బడ్జెట్ ఆయన వచ్చి అప్పు తీసుకురావటం, బటన్ నొక్కటం, అప్పు తీసుకురావటం, బటన్ నొక్కటం, సంపద సృష్టించటం అనేది లేదు. అప్పులు తీసుకురావటం, సచివాలయాలు తాకట్టు పెడతాం, ఇట్లాంటి ఏ అయినా ప్రభుత్వ ఆస్తులు మొత్తం తాకట్టు పెడతాం, అప్పు తీసుకురావడం, పంచడం. ఏ రోడ్డు చూసినా అన్ని గుంతలు, యాక్సిడెంట్లు జరిగి జనాలందరూ కూడా ప్రాణాలు కోల్పోతుండ్రు. ఒక్క రోడ్డు బాగలేదు. సచివాలయం 3 రాజధానులని చెప్పి ఉన్న అమరావతి రాజధానిని ఉపయోగం లేకుండా చేసినారు. చెట్లు మెలుస్తున్నాయి, అన్నీ చేస్తున్నాయి. ఒక ఏది నాకు తెలిసి ఒక అభివృద్ధి అంటూ లేదు. ఒక IT company రావటం కానీ ఇంకో ఏదీ లేదు. ఇంతకుముందు బాబు హయాంలో వచ్చిన అమర్ రాజా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆ ఇన్ని సంస్థలన్నీ కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి. ఇంకా ఆయన అభివృద్ధి చేసింది ఎక్కడ? సంపూర్ణ మద్యపానం అన్నాడు. అన్ని సంపూర్ణ మద్యపానం ప్రమాణ స్వీకారం చేసిన రోజు సంపూర్ణ మద్యపానం చేస్తానండు. మద్యపానం లేదు. ఇంకా మద్యపానం లేక మిగతా ఊళ్ళో ఊరికి 10-20 బెల్ట్ షాపులు పెట్టారు. ఇంతకుముందు 100 రూపాయలు క్వార్టర్ చేసా ఇవాళ 250 రూపాయలు అంటున్నారు. అది కూడా స్పిరిట్ ఉన్న కలిపి మన ఏపీ మద్యం తాగితే బ్రెయిన్లో నరాలు చిట్లి పక్షవాతం కానీ స్ట్రోక్స్ కానీ ఇలాంటివి రావటం జరుగుతున్నాయని డాక్టర్లే దాన్ని నిరూపించారు.
అంటే ముఖ్యంగా ఈరోజు Chandrababu నాయుడు ఇచ్చిన అన్ని పథకాలు కంటే ఎక్కువ ఇస్తున్నాను నేను ఈ రోజున అని చెప్పి మాట్లాడుతున్నాడు. గతంలో ఎందుకు ఇలా ఇవ్వలేకపోయారని చెప్పి అంటున్నారు.
Chandrababu నాయుడు కన్నా ఎక్కువ పథకాలు ఇచ్చారంటే ఏమిచ్చాడు Chandrababu నాయుడు కన్నా? అంతకుముందు Chandrababu నాయుడు కూడా ఫీజు రింబర్స్మెంట్ పెట్టాడు, అన్నీ ఇచ్చాడు. ఈయన ఎక్కువ ఏమి ఇచ్చాడు? ఎక్కువ ఇచ్చింది లేదు. 2000 రూపాయలు పెన్షన్ చేసింది కూడా బాబు గారే. ఈయన దశల వారికి చేస్తాడు. ఇప్పుడు 5 సంవత్సరాలు అయిపోతాక చేసిండు. ప్రతి ఇంట్లో చదువుకున్న ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు వేస్తానన్నాడు. అది కూడా వేసింది లేదు. కొంతమందికి ఎంతమంది ఉంటారు, ఇప్పుడు ఒకరికి ఇంకొకటి కరెంటు బిల్లు, ఇంకోటి పెచ్చి వచ్చిందోనో IT కడుతుండో అన్నీ కూడా తీసి పక్కన పడేశాడు. ఇంకా Chandrababu గారి కంటే చేసింది ఏంటి?
అదే సరే, అంటే ఎలా ఉంది బీసీ డిక్లరేషన్ అంటూ కూడా కొన్ని హామీలు అయితే ఇచ్చారు Chandrababu నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి, ఎలా అనిపించింది అసలు? ఏం చెప్తారు?
అవన్నీ బాగానే ఉన్నాయి. బాబు సూపర్ 6 పథకాలన్నీ ఉన్నాయి. ప్రతి ఇంట్లో ఎంతమంది చదువుకుంటుంటే అంతమందికి సంవత్సరానికి 15 వేస్తా ఉన్నారు. ఇంట్లో 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళలకి ఎంతమంది ఉంటారో అంతమందికి నెలకు 1500 లెక్కన సంవత్సరానికి 18,000. మరి రైతుకి ఒక సెంటు భూమి కూడా అతని పేరు రిజిస్ట్రేషన్ కనుక ఉంటే సంవత్సరానికి 20,000 రూపాయలు వేస్తానండు. మన జిల్లా వరకు ఆర్టీసీ బస్సులలో ప్రయాణానికి ఉచితం అన్నాడు. ప్రతి కుటుంబానికి ఆ 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇస్తానంటుండు. ఇంటికి నీటి కుళాయి ఇస్తానంటుండు. ఆ బాబు గారి మీద ఇజనున్న నాయకుడు, ఆయన ఏది చేయాలన్నా చేయగలుగుతాడు. పోలవరం కూడా 80% పూర్తి చేస్తే మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మిగతాది కూడా పూర్తి చేయలేకపోయాడు, వాటర్ ఇవ్వలేకపోయాడు. మరి బాబు గారు అనేది ఇది మామూలు సంపదను సృష్టిస్తానడు. బాబు మీద నమ్మకం ఉంది.
అదే అంటే ఈరోజు బీజేపీతో పొత్తు 2014లో ఏం సాధించారు, మరలా ఏ మొహం పెట్టుకుని బీజేపీతో?
బీజేపీతో పొత్తుంటే 2000 2019లో ఆయన బాబు గారు ఏంటంటే మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, మనం ఇవ్వలేదు కాబట్టి ఆయన సీటు కోసం చూడలే బాబు గారు, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం చూసి బీజేపీతో పొత్తు వదులుకొని కాంగ్రెస్ తోటి కలిపాడు. మళ్ళీ నెక్స్ట్ కూడా గవర్నమెంట్ వచ్చేది సెంట్రల్లో వచ్చేది మోడీ గారే వస్తారు. మోడీ గారు వచ్చినప్పుడు రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం సహకారం కావాలి. సహకారం కావాలంటే మరి మోడీ లాంటి ప్రధానమంత్రి సహకారం ఉంటేనే మనకు ఇంకో పోలవరం పూర్తి చేయాలన్నా, ఇంకో ఏది చేయాలన్నా, అమరావతి పూర్తి చేయాలన్నా దానికి రాష్ట్రానికి ఫండ్ కావాలి కదా. అందుకోసం పెట్టుకోవటం మంచిది. దానికి తోడు పవన్ కళ్యాణ్ గారు కూడా మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఈ బాగలేదు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలని ఆ పవన్ కళ్యాణ్ గారు కూడా బాబు గారితో చేతులు గారి ముగ్గురు త్రిముఖ వ్యూహంతో రాష్ట్రాన్ని ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని సాగనంపాలనే ఉద్దేశంతో మంచి సదుద్దేశంతో ఇద్దరు ముగ్గురు ఒకటయ్యారు.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, పెత్తందారులందరూ ఏకమయ్యి పేదవాడి భవిష్యత్తు నాశనం చేయడానికి.
ఆయనకి ఎక్కడ పట్టినా ప్యాలెస్ ఉంది. ఆయన పేదోడు ఎట్టయితాడు? 1000 రూపాయలు ఆయన వాటర్ బాటిల్ 1000 రూపాయలంట, ఆయన వేసే షూ 1,00,000 రూపాయలంట. ఆయన పేదోడు ఎలాగైతారండి?
అదే అంటే పేదవాడు భవిష్యత్తు నాశనం చేయడానికి వస్తున్నారు ఈ రోజున అని చెప్పి, నేను సెంటు స్థలం ఇచ్చినా అడ్డుకున్నారు కోర్టులకు వెళ్ళి అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఆయన సెంటు స్థలాలు ఎక్కడ మునిగిపోయిన కాడ శ్మశానాల కాడ ఇచ్చాడు. ఆడ ఎవరు ఇల్లు కూడా కట్టుకోలేదు. బాబు గారు ఆ రోజుల్లోనే డిక్కో ఇల్లు అని ఇచ్చారు, దాన్ని ఒక్కరికి కూడా పంచలేదు. మరి ఇంకా ఆయన చేసింది ఏంది, ఈయన చేయింది ఏంటి?
అంటే ఈరోజు భూ హక్కు చట్టం తీసుకొచ్చాను, ఎవరు కూడా కోర్టుల చుట్టూ తిరగాల్సిన పని లేదు, మీ భూమి మీ దగ్గరే ఉంటుందని చెప్పి
ఆయన భూ హక్కు చట్టం తెస్తాడు, తీసుకొచ్చిండు. ఇవాళ సచివాలయం తాకట్టు పెట్టిండు. భూ హక్కు చట్టం అంటారు, పాస్ పుస్తకాలు మొత్తం ఆయన పైన పెట్టి ఆయన మామూలుగా పెట్టి రిజిస్ట్రేషన్ ఆయన పెట్టుకొని మన పొలాన్ని కూడా ఆయన కాజేయాలని చూస్తున్నాడు.
పోస్ట్ ఆఫీసులు తాకట్లో పెడుతున్నాడు. పాస్బుక్ల మీద ఆయన ఫోటోలు దేనికి? రిజిస్టర్ డాక్యుమెంట్ల మీద ఆయన ఫోటో ఉంది. 5 సంవత్సరాల తర్వాత కాళ్ళు పెంచిండు మగోడు. మరి పాస్బుక్ల మీద ఆయన ఫోటోలు పెట్టుకుని మొత్తం తాకట్టు పెట్టాలని చూస్తుంటావు.
అదే అదే అంటే ఈరోజు ఎలా ఉండబోతుంది ఎలక్షన్ అనేది? అసలు గతంలో చూసాం పంచాయతీ ఎన్నికల్లో అడ్డుకున్నారు నామినేషన్ వేయనీయకుండా.
పంచాయతీ ఎన్నికల్లో మన ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు ఎన్నికలు అనేది సజావుగా సాగటానికి చూశారు, గెలవటం అనేది తర్వాత.
TDP నాయకులు నామినేషన్ చేస్తే పేపర్లు చించిందిగా.
ఈయన నామినేషన్ వేయకుండా అడ్డుకోవటం, పోలీసులు పెట్టేయటం, గుట్కాలు పెట్టడం, గంజాయి పెట్టడం, నువ్వు నిలబడే వాళ్ళని చేయటం చేశారు, భయభ్రాంతులు చేశారు. మరి అట్లా చేసిండ్రు కాబట్టి ఎవరుంటారు? ఇవాళ సవ్యంగా ఓటింగ్ జరగనిస్తే మొత్తం కూడా 175 నియోజకవర్గాల్లో కనీసం బాబు గారు 123 తోటి కూడా గవర్నమెంట్ ఫామ్ చేయగలుగుతాడు.